హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో టూ ఇయర్స్ అయినా నిల్వ ఉండేలా టమాటాలను ఎండబెట్టి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా పచ్చడి పెట్టారంటే టూ త్రీ ఇయర్స్ అయినా పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చడి కలర్ చేంజ్ అవుతుంది తప్ప టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది. ఈ పికిల్ చేయడానికి టమాటాలను ఫ్రెష్గా కొద్దిగా ఎర్రగా గట్టిగా ఉన్నవి తీసుకోండి. పండిన టమాటాలు అయితే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, త్వరగా పాడవుతుంది. ఈ పచ్చడి చేయడానికి నాలుగు కేజీల నాటు టమాటాలు తీసుకున్నాను. టమాటాలను ముందుగా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక క్లాత్తో తుడుచుకోండి. క్లాత్తో తుడిచాక కూడా ఎంతో కొంత తడి ఉంటుంది కాబట్టి గాలికి ఒక వన్ అవర్ ఆరబెట్టండి. తడి మొత్తం పోయాక ఈ టమాటాలను కట్ చేసుకోవాలి. ముందుగా టమాటాలకు ఉన్న తొనలను తీసివేయండి. వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని ఆరు లేదా ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేస్తే టమాటాలు తొందరగా ఎండుతాయి. లావుగా కట్ చేస్తే కొంచెం లేటుగా ఎండుతాయి. పచ్చడి పెట్టేటప్పుడు అసలు తడి తగలకూడదు. మనం టమాటాలను కట్ చేసే నైఫ్, హ్యాండ్స్, యూజ్ చేసే గిన్నెలు ఇవి ఏవి తడిగా లేకుండా చూసుకోవాలి. టమాటాలు అన్నీ కట్ చేశాక దానిలో ఫోర్ టీ స్పూన్స్ పసుపు వేసుకోవాలి. ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ రాక్ సాల్ట్ వేసుకోవాలి. ముందుగా ఈ సాల్ట్ని హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకోవాలి. అంటే వన్ కేజీ టమాటాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకోండి. టమాటాలు పులుపు తక్కువగా ఉంటే సాల్ట్ కొద్దిగా తక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ డే టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువగా అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేశాను. దీనిని అంతా కలుపుకోవాలి. వీటిని నేను ఒక జాడీలో వేస్తున్నాను. మీరు గ్లాస్ జార్లోనైనా వేసుకోండి. ఈ జాడీని వాటర్ లేకుండా తుడిచాక మాత్రమే టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఈ టమాటాలను త్రీ డేస్ అందులోనే ఊరనివ్వండి. వీటిని డైలీ ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ డే ఎలా ఉన్నాయో చూద్దాం. వీటిని ఒకసారి కలుపుకోవాలి. వన్ డేలోనే వాటర్ చూడండి ఎలా వచ్చాయో. త్రీ డేస్ వరకు ఇంకా ఎక్కువగా వాటర్ వస్తాయి. ఇలానే త్రీ డేస్ కలుపుకోవాలి. వీటిలో ఉప్పు సరిగ్గా కలవకపోతే ఈ త్రీ డేస్లోనే ఫంగస్లా వస్తుంది. కాబట్టి ఉప్పు కరెక్ట్గా వేసుకోండి. త్రీ డేస్ ఊరాక ఫోర్త్ డే మార్నింగ్ ఈ టమాటాలను గట్టిగా పిండేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. టమాటా ముక్కల్ని గట్టిగా పిండడం వలన తొందరగా ఎండుతాయి, జ్యూస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అన్నింటినీ పిండాక వీటిని ఎండలో పెట్టుకోవాలి. ఇవి ఇలా పల్చగా వేసుకొని ఎండలో పెడితే త్వరగా ఎండుతాయి. ఇప్పుడు ఈ టమాటా రసంలో చింతపండును వేసుకోవాలి.
దీనికోసం చింతపండును ముందుగా నారలు గింజలు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కేజీ టమాటోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. నేను తీసుకున్న చింతపండు పులుపు ఎక్కువగా ఉన్నది కాబట్టి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును వేసుకున్నాను. చింతపండులో గింజలు నారలు అన్నీ తీసాక వెయిట్ చూస్తే సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. ఈ చింతపండు వేసుకున్న టమాటా రసాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా ఎండే వరకు త్రీ ఫోర్ డేస్ అయినా ఎండలో పెట్టుకోండి. అలాగే టమాటా రసంలో చింతపండు వేశాక ఆ చింతపండు ఉన్న టమాటా రసాన్ని కూడా వన్ డే ఎండలో పెట్టుకోవాలి. ఈ రసాన్ని కూడా త్రీ డేస్ ఎండలో పెడితే జ్యూస్ క్వాంటిటీ తగ్గిపోతుంది. సో వన్ డే ఎండలో పెడితే సరిపోతుంది. వీటిని ఈవినింగ్ ఇంట్లోకి తీసుకువచ్చాక టమాటా రసం పూర్తిగా చల్లారాక మాత్రమే మళ్ళీ అదే జాడీలో వేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత రెండు మూడు రోజులు టమాటా ముక్కలు మాత్రమే ఎండలో పెట్టుకోవాలి. ఇవి త్రీ డేస్లోనే బాగా ఎండాయి. మీకు త్రీ డేస్లో డ్రై అవ్వకుంటే నెక్స్ట్ డే అయినా ఎండలో పెట్టుకోండి. వీటిని ఈ విధంగా బాగా ఎండే వరకు ఎండలో పెట్టుకోవాలి. ఇవి బాగా ఎండితే ఈ విధంగా సౌండ్ వస్తూ విరిస్తే విరుగుతాయి. ఈ టమాటా ముక్కలని ఒక మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోండి. టమాటా ముక్కలు పీసెస్లా ఉండాలనుకుంటే కొద్దిగా గ్రైండ్ చేసుకోండి, లేదా మెత్తగా ఉండాలంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోండి. నేను వీటిని మెత్తగానే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి దానిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ మెంతులు వేసి వేయించాలి. ఇవి కొద్దిగా వేగాక ఫోర్ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఎయిట్ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి మంచి అరోమా వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువగా వేగితే పచ్చడి చేదుగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేశాక ఇదే ప్యాన్లో ఉంటే మాడిపోతాయి కాబట్టి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోండి. పావు కేజీ వెల్లుల్లిపాయలను కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా రసంలో వేసిన చింతపండును రసంతో పాటుగా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ చింతపండు నాని ఉండడం వలన తొందరగానే గ్రైండ్ అవుతుంది. గ్రైండ్ చేసిన ఈ చింతపండు పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే మొత్తం చింతపండును గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కలుపుకోవాలి. దీనిలో టమాటా ముక్కల పొడి, మెంతులు జీలకర్ర ఆవాల పొడి, అలాగే వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు నాలుగు కేజీల టమాటాలకి ఎనిమిది వందల గ్రాముల కారాన్ని తీసుకోవాలి. ఈ కారాన్ని ఒకేసారి మొత్తం వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో కలపడం కంటే చేయితో కలిపితే అన్నీ మంచిగా కలుస్తాయి కాబట్టి హ్యాండ్తో కలుపుకోండి. మీరు తినగలిగేంత కారాన్ని మాత్రమే వేసుకోండి. నేను వేసిన కారం ఘాటు ఎక్కువగా లేదు కాబట్టి మొత్తం ఎనిమిది వందల గ్రాముల కారాన్ని వేశాను. చింతపండును మొత్తం మిక్సీ పట్టాక టమాటా రసం మిగిలితే దానిని కూడా ఇందులో వేసి కలపండి. అన్నీ బాగా కలిసాక టేస్ట్ చూసి సాల్ట్ తక్కువగా అనిపిస్తే వేసుకోండి. నాకు ముందు వేసిన సాల్ట్ పచ్చడిలో కరెక్ట్గా సరిపోయింది. దీనిని మొత్తం ఒకేసారి అయినా తాలింపు పెట్టుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగా అయినా తాలింపు పెట్టుకోండి. నేను కొద్దిగా మాత్రమే తాలింపు పెడుతున్నాను. మిగిలిన పచ్చడి గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకోవాలి. దీనిలో ఆయిల్ కానీ ఇంకా ఏమీ కలపకండి. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ ఇయర్స్ అయినా అలాగే ఉంటుంది, అస్సలు పాడవదు. కొద్ది కొద్దిగా అప్పటికప్పుడు తాలింపు వేసుకొని తింటే ఫ్రెష్గా అప్పుడే చేసిన పచ్చడిలా టేస్టీగా ఉంటుంది. ముందే ఒకేసారి తాలింపు వేసుకుంటే అందులో ఉన్న ఆయిల్ వలన టూ త్రీ మంత్స్ తర్వాత పచ్చడి టేస్ట్ చేంజ్ అవుతుంది. గ్లాస్ జార్లోకి తీసాక మిగిలిన ఈ పికిల్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చడి కోసం పల్లి నూనె లేదా నువ్వుల నూనె మాత్రమే తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక టూ టీ స్పూన్స్ ఆవాలు, టూ టీ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగాక ఎనిమిది ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ముందుగానే కడిగి తడి లేకుండా వేసుకోండి. ఇవి కొద్దిగా వేగాక పదిహేను వెల్లుల్లిపాయలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు ఆ వేడికే వేగుతాయి. దీన్ని చల్లారనివ్వాలి. ఈ నూనె పూర్తిగా చల్లారాక మాత్రమే పచ్చడిలో వేసుకోవాలి. దీనిని అంతా కలుపుకోండి. పచ్చడి చేసేటప్పుడు అయినా చేశాక జార్లో నుండి తీసే ముందు అయినా తడి తగలనివ్వకండి. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Anvila's Kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.